హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇగో ఇక్కడ చూడండి, ఇవన్నీ చూసిండ్రు. పాపం పిచ్చుకలు ఊళ్ళ కోసం తెచ్చుకున్నాయి అనమాట. కష్టపడి పాపం అగో ఇట్లా కట్టుకున్నాయి ఏసీ దానిలో కట్టుకుంటే మేము ఒకటి రెండు సార్లు వెళ్ళగొట్టిన మళ్ళీ బాధ అనిపించి అట్లాగే ఉంచినాం అనమాట. పాపం చాలా ఊర పిచ్చుకలు ఇంకా వేరే పిచ్చుకలు వచ్చి చక్కగా ఉండేది మా మల్లె చెట్లో ఉన్న దీనిలో. కోతి వచ్చేసింది, అంతా పీకింది పాపం. కోతి పనులు అంటే కోతి పనులే, ఇంకా వాటిని ఏమంటాం మనం కూడా. ఇంకేమన్నా అంటే అవి మీదకే ఎగబడుతున్నాయి అనమాట. పిచ్చుక కూడా అంతా పీకేసింది పాపం. అంతా సరి చేయాలి, ఇట్లా ఉందన్నమాట. సో అది విషయం ఫ్రెండ్స్. పాపం ఎంత చక్కగా కట్టుకుంటే ఇప్పుడు ఇవి అన్నీ తీసేస్తామా, ఒక్క గంట లోపల మొత్తం మళ్ళీ రెడీ అయితే వెళ్ళిపోయినాయి అన్నీ. ఇంకా పాపం ఎక్కువ ఇవి ఏసీ దానిలోనే పెట్టుకుంటాయి. ఎక్కడ చూడు మీరు పిచ్చుక గూళ్ళని చూడలేదేమో. ఏసీ దానిలో అంటే ఎవరు కదిలించరని కావచ్చు వాటి ఫీలింగ్. సో అట్లా ఇవాళ విషయం అయితే ఇది. Thank you friends.